పెనుపల్లి పాఠశాల విద్యార్థులకు ఆర్టీసీ సేవలు. వినయ్ నారాయణ చొరవతో విద్యార్థులకు ఆర్టీసీ బస్సు సౌకర్యం. విద్యార్థులకు తీరిన రవాణా తిప్పలు. హర్షం వ్యక్తం చేస్తున్న తల్లిదండ్రులు. పెనుపల్లి పాఠశాలకు వెళ్లే విద్యార్థుల కోసం నెల్లూరు నుండి జొన్నవాడ మీదుగా బొచ్చిరెడ్డిపాలెం వరకు ఆర్టీసీ బస్సును ఏర్పాటు చేయడం జరిగిందని ఆత్మకూరు డిపో మేనేజర్ శివకేశవ్ యాదవ్ తెలిపారు. ఈ సందర్భంగా జొన్నవాడ గ్రామంలో కామాక్షితాయి ఆలయం వద్ద బస్సుకు బీజేపీ నాయకులు వినయ్ నారాయణ, తెలుగుదేశం పార్టీ నాయకులు మహేంద్ర, ఉమయ్య స్వామి ఆధ్వర్యంలో నాయకులు అధికారులతో కలిసి బస్సుకు పూలమాల వేసి టెంకాయలు కొట్టి పూజలు నిర్వహించారు. అనంతరం డిపో మేనేజర్ చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి జెండా ఊపి బస్సును ప్రారంభించారు. ఈ సందర్భంగా డిపో మేనేజర్ శివకేశ్ యాదవ్ మాట్లాడుతూ ఆర్టీసీ చైర్మన్ సన్నపరెడ్డి సురేష్ రెడ్డి ఆదేశాల మేరకు పాఠశాల విద్యార్థుల సౌకర్యార్థం నెల్లూరు నుండి ఏఎస్పేటకు వెళ్లే బస్సును విద్యార్థుల కోసం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ బస్సు నెల్లూరు నుండి జొన్నవాడ మీదుగా బుచ్చిరెడ్డిపాలెం వైపు విద్యార్థుల కోసం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. బీజేపీ నాయకులు వినయ్ నారాయణ మాట్లాడుతూ పెనుపల్లి గ్రామంలో ఉన్న పాఠశాల విద్యలో ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉందని, ఆ పాఠశాలకు వచ్చే విద్యార్థులు రవాణా సౌకర్యం లేక ఇబ్బందులు పడుతున్నారని పాఠశాల ప్రధానోపాధ్యాయులు తమ దృష్టికి తీసుకురావడంతో బస్సును ఏర్పాటు చేయడం జరిగిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు అనంతకృష్ణ, విద్యా కమిటీ చైర్మన్ కోసూరు గోపి, శ్రీనివాస్ యాదవ్, శివకుమార్ రెడ్డి, ముంగర సుధాకర్, సన్నపరెడ్డి అంకిరెడ్డి, బీజేపీ తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
నా పేరు Shivakesh Yadav, depot manager, Atmakur depot, Nellore జిల్లా. ఇప్పుడు ఈ మధ్యన మన గౌరవనీయులు సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారు, జోనల్ చైర్మన్ ఏపీఎస్ఆర్టీసీ వారు విన్నపం మేరకు ప్లస్ ఇక్కడ డిమాండ్ మేరకు స్కూల్ పిల్లల అవసరార్థం ఒక సర్వీస్ ఏర్పాటు చేశాము. ప్రొద్దునపూట స్కూల్ రావడానికి, అదేవిధంగా స్కూల్ నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళడానికి ఇటు మన నెల్లూరు సిటీ నుంచి ఏఎస్పేట వెళ్ళే బస్సుని డివైడ్ చేశాము. అంతకుముందు అది జొన్నవాడ నుంచి నేరుగా హైవే పైన వెళ్ళేది. దాన్ని కాస్త PSR bus station Nellore city నుంచి వయా మూలాపేట పైన తిరుగాలమ్మ టెంపుల్, జొన్నవాడ పైన పెనుబల్లి ఇలా వెళ్ళి బుచ్చి చేరుతుంది. డివైడ్ చేసాం. కాబట్టి ఈ బస్సు పిఎస్ఆర్ బస్ స్టేషన్ నందు మార్నింగ్ 8 o'clock బయలుదేరుతుంది. కాబట్టి స్కూల్ పిల్లలకి సౌకర్యంగా ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం పూట కూడా ఇదే ఏఎస్పేట బస్సు ఆత్మకూరు డిపోది 3 గంటలకి ఏఎస్పేటలో బయలుదేరుతుంది, 4 గంటలకు బుచ్చి వస్తుంది. ఆ తర్వాత స్కూల్ పిల్లల్ని ఇంటికి వెళ్ళడానికి కూడా ఈ ట్రిప్ సరిపోతుంది. కాబట్టి ప్రథమంగా ఈ 2 ట్రిప్స్ ఏర్పాటు చేశాము. కాబట్టి మీరందరూ కూడా ఉపయోగించుకోండి. అదేవిధంగా స్కూల్ పిల్లలు కూడా రూట్ పాస్ తీసుకోవాలి. సరే, ఇందులో మహిళలకి అంటే మహిళలు అంటే ఇప్పుడు మిగిలిన పిల్లలు బాయ్స్ అందరూ కూడా రూట్ పాస్ తీసుకుని ఈ సేవను ఉపయోగించుకోవాలి. కాబట్టి దీన్ని ఏర్పాటు చేసిన ఇక్కడ జొన్నవాడ గ్రామస్తులు, అదే ఎక్కువ చొరవ తీసుకున్న మన జోనల్ చైర్మన్ గారు, ప్లస్ దీంతో పాటు సహకరించిన మా డిప్యూటీఓ షమీ మేడం గారు, అదే అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Buchireddypalem మండలంలో ఉన్నటువంటి పెనుబల్లి గవర్నమెంట్ హై స్కూలు చాలా ప్రాముఖ్యమైంది. ఎప్పుడూ కూడా చదువులో ముందు వరుసలో ఉంటారు. మాకు మంచి స్టాఫ్ కూడా ఇక్కడ పెనుబల్లి స్కూల్లో ఉన్నారు. ఇంత విద్యా ప్రమాణాలు, మంచి బోధన చెప్పే అధ్యాపకులు ఉన్నా కానీ ఇక్కడ విద్యార్థులకి రవాణా సౌకర్యం లేక చాలామంది కూడా చుట్టుపక్కల గ్రామస్తులు రాలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు హెచ్ఎం గారు మా దృష్టికి ఈ విషయాన్ని తీసుకురావడం జరిగింది. సార్, పిల్లలు కొంచెం రవాణా సౌకర్యం లేక ఆటోలో ఎక్కువ డబ్బులు ఇచ్చుకోలేక మన స్కూల్ మానేసే పరిస్థితి ఉంది సార్ అన్నప్పుడు మేము గౌరవనీయులు ఆర్టీసీ జోనల్ చైర్మన్ గారు శ్రీ సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లడం జరిగింది. సార్ వెంటనే తక్షణమే స్పందించి పిల్లల చదువు కంటే ఏది ముఖ్యం కాదు అనే ఉద్దేశంతో ఈ బస్సుని స్కూల్ పిల్లలకి ఏ టైమింగ్ అయితే ఉపయోగపడుతుందో అదే టైమింగ్లో ఏర్పాటు చేసే విధంగా ఆత్మకూరు డిఎం గారికి చెప్పడం జరిగింది. వెంటనే ఆత్మకూరు డిఎం గారు స్పందించి మా రూట్కి బుచ్చి నుంచి వయా జొన్నవాడ మీదుగా నెల్లూరుకి ఈ బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. ఇది స్కూల్ పిల్లలకే కాకుండా మహిళలకి కానీ రానున్న ఆగస్టు 15వ తేదీన కూటమి ప్రభుత్వం ఏదైతే మహిళలకి ఉచిత రవాణా అనే పథకం పెట్టిందో దానికి కూడా ఇది ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కనీసం 7-8 గ్రామ ప్రజలకి, మహిళలకి, విద్యార్థులకి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దయచేసి ఈ అవకాశాన్ని మహిళలు, పిల్లలు, విద్యార్థులు అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ మేము అడగంగానే మాకు బస్సు సౌకర్యం కలిగించినటువంటి గౌరవనీయులు శ్రీ సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారు ఆర్టీసీ జోనల్ చైర్మన్ గారికి మరియు ఆత్మకూరు డిపో మేనేజర్ గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.